నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో గల స్థానిక మార్కండేయ టెంపుల్ వద్ద పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ CM రేవంత్ రెడ్డి పద్మశాలి కుల బాంధవులను దృష్టిలో ఉంచుకొని వారికి తగిన సహాయం చేస్తూ 30 కోట్ల రూపాయలు విడుదల చేసినందుకు ఆనందం వ్యక్తం చేశారు. అలాగే ప్రతి ఆడపడుచుకు సంవత్సరానికి 2 చీరలు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి పద్మశాలి బాంధవుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సహాయ సహకారాలు అందించాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం అధ్యక్షులు ఆనందం, జిల్లా సేవాదళ అధ్యక్షులు మోర రాజు, తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర youth working president Ankaram Mahesh, ఉపాధ్యక్షులు అశోక్, పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు మచ్చా శ్రీనివాస్, సామల గణేష్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహం గౌడ్, మాజీ సర్పంచ్ సత్యనారాయణ, మోర లక్ష్మీరాజు, అంకారపు రవి, మాజీ ఉప సర్పంచ్ పెద్దూరి తిరుపతి, చుక్కా శేఖర్, పద్మశాలి సంఘం నాయకులు, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
ఇప్పుడు గత కొంతకాలంగా మేము ముఖ్యమంత్రి గారికి మరియు ఇతర తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చాము. కానీ ఇన్ని రోజులుగా వాళ్ళు వేసి ఉండి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించారు. దానికి మేము మా ఆసామ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ బతుకమ్మ చీరలు గతంలో ఇచ్చిర్రు, అవి ఎటు కాకుండా పోయినాయి, కొంత ఇబ్బందులకు గురైనాం. కాబట్టి ఇప్పుడు వచ్చే బతుకమ్మ చీరలు ఎలా ఉండాలంటే సామాన్యుడు కూడా కట్టుకునే విధంగా అది ఉండాలి. మళ్ళీ మన కార్మికులకు కూడా ఉపాధి కల్పించే విధంగా ఉండాలి. ఇవి 4 నెలలు 6 నెలలు కాకుండా సంవత్సరం పొడవునా ఈ ఉపాధి కల్పించినట్టయితే ఇటు కార్మికులు బాగుపడతారు, అటు యజమానులు మరియు ఆసాములు కూడా పని లేకుండా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేయడం ఏంటంటే ఒక ఉమ్మడి కార్యాచరణ రూపొందించి ఆసాములు, ఇటు యజమానులు, కార్మికుల సూచనలు కూడా కొన్ని పరిగణలోకి తీసుకొని ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు ఇక్కడ ఉన్న వాళ్ళకే తెలుస్తాయి. ఆ రంగంలో కార్మిక రంగం నుంచి కానీ, ఆసాం రంగం నుంచి కానీ, చేట్ల నుండి కానీ కొన్ని సలహాలు సూచనలు పాటించి ఇక్కడ ఏదైతే మనకు అవైలబుల్ ఉంటుందో ఆ విధంగా చీరలు మలిచినట్టయితే అనేక లబ్ధి పొందుతారు, అనేక రంగాలకు ఉపాధి కలుగుతుంది. మా పని ఉంటేనే వేరే రంగాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి దీన్ని దయచేసి ఆలోచన చేసి మళ్ళీ ఇప్పుడు కార్యాచరణ ఏదైతే ఉన్నదో చీరలది, దాన్ని అందరు పిలిపించి మాట్లాడి వాళ్ళ మేధావులతో కొన్ని సూచనలు తీసుకొని యథావిధిగా మళ్ళీ గతంలో మాదిరిగా చీరలు నడిపి 6 నెలలు 6 నెలలు కాకుండా సంవత్సరం పొడవునా ఈ కార్మికులకు పని కల్పించినట్టయితే అందరూ బాగుపడతారని మా సంఘం తరఫున తెలియజేస్తాం. జై మార్కండేయ.
శ్రీ శివలింగ భక్త మార్కండేయ స్వామి పద్మశాలి సంఘం ముందు శ్రీ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవులే కాకుండా వివిధ కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు నరసింహం కానీ మరియు సేవాదళ చైర్మన్ మోహన్ రాజు గారు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చినందుకు వారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు పోయిన ప్రభుత్వం కాకుండా ఎన్నో అప్పులు చేసి చాలా ప్రాబ్లం చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులకు ఈ రోజు పెద్ద మనసుతో మనకు 290 కోట్ల రూపాయల చెక్కులు పంపిణీ చేస్తూ సహకార సంఘాలకు 33 కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అట్లు ఇచ్చినందుకు మా పద్మశాలి కుల బాంధవుల నుంచి విజ్ఞానంగా మేము అందరము రేవంత్ రెడ్డి గారికి మేము రుణపడి చెప్తున్నాము. అంతేకాకుండా దీనికి సహకరించినటువంటి జిల్లా మంత్రివర్యులైనటువంటి దుద్దుల శ్రీధర్ బాబు గారిని, తర్వాత పొన్నం ప్రభాకర్ గారికి, మరియు ఇన్ఛార్జి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారికి, మరియు ప్రభుత్వ విప్ are Seenanna గారికి, ఇంకా లోకల్ స్థానికంగా సహకారం చేసినటువంటి స్థానిక నాయకులందరికీ మా పద్మశాలి కుల బంధువుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై జై పద్మశాలి, జై జై పద్మశాలి.
మండల కేంద్రంలో తంగళ్ళపల్లి పద్మశాలి వర్గీయుల చేత శ్రీ రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరపడం జరిగింది. ఈ యొక్క తంగళ్ళపల్లి పద్మశాలి వర్గీయుల ద్వారా ఈ యొక్క పాలాభిషేకం చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు నేతన్న చేయూత కార్యక్రమంలో భాగంగా నేత కార్మికులకు కానీ, నేతన్న భరోసా కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క నేత కార్మికులకు రుణమాఫీని చేసినందుకు గాను ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే మన బతుకమ్మ చీరల ఆర్డర్ను కూడా ప్రకటించడం ద్వారా కూడా మా సిరిసిల్ల నేత కార్మికులు చాలా సంతోషంగా ఉండడం జరిగింది. ప్రతి సంవత్సరము ఎంతోమందికి బతుకుదెరువునిచ్చే ఈ యొక్క నేతన్న కార్యక్రమంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి పనిచేస్తుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత పాలక వర్గంలో మాదిరి కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మా సిరిసిల్ల నేత కార్మికుల గురించి బాగా పెద్ద ఆలోచన చేసి ఈ యొక్క ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని కూడా మొన్న మన హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. మన టెక్స్టైల్ కార్మికులకు కానీ యాజమాన్య వర్గానికి కానీ ఎంతోమంది పద్మశాలి వర్గీయులకు ఈ యొక్క మంచి శుభ సూచకంగా కూడా మేము భావిస్తూ ఉన్నాం. మున్ముందు ఎవరు కూడా నేత కార్మికులు ఆత్మహత్యలు కానీ ఇంకా వేరే రకమైన విషయాల జోలికి పోకుండా మీ యొక్క కుటుంబ పరిస్థితులను ఆలోచించుకొని మీకు వెంబడి ప్రభుత్వం ఎన్నట్టు ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. పాత ప్రభుత్వం మాదిరిగా మేము చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా సహాయపడుతుందని కూడా నేత కార్మికులకు మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరొకసారి మా ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే చేనేత జౌళి శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా ఇన్ఛార్జ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి, తంగళ్ళపల్లి ముఖ్య నాయకులందరికీ కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.